హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనమైతే ఎలా ఉంటుంది అనేది అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. వచ్చేసి ఏంటంటే మన మహి వాళ్ళ అత్త వాళ్ళ అయితే 2 రోజుల ముందు అయితే వచ్చేసిందండి. ఇక్కడే ఉంది. చాలా బాగా రెడీ అయింది. నేను వచ్చాకల్లా అవాక్ అయిపోయింది. బాయ్ బాయ్, ఇక్కడ ఉండేది మా మహి కాదా అని అనుకున్నాను. మా మహేనండి. చాలా బ్యూటీగా అయితే రెడీ అయ్యారు పిల్లలందరూ. ఒకసారి పిల్లలందరూ మీకైతే చూపిస్తాను, చూసేయండి. రెడీ. చూడండి, ఇప్పుడు మనం వచ్చేసి వీడియోలోకైతే వెళ్దాం రండి. ఇక్కడ ఒకసారి చూడండి ఎలాగైతే రెడీ అయ్యారు పిల్లలందరూ వెళ్తున్నారు ఇక్కడ. పిల్లలతో పాటు కూడా మన సరదా ఎలా ఉంటుందో ఈరోజు చూడండి. ఈరోజు ఎన్ని బొమ్మల కాడ ఎన్ని గొడవలు అవుతాయో ఏమో. వావ్, ఇదేనుగా ఏందని మహి చూడు, ఇక్కడ చూడండి మా మహి చూడండి, ఏందో కిరీటం జిగ్గు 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 అని అనిపిస్తుంది. ఇట్లా ఒకసారి చూడండి మహి, మీరు 2 రోజులు అవుతుంది, 3 రోజులు అవుతుంది వచ్చి?
3 రోజులు అవుతుంది ఈరోజు.
3 రోజులు అవుతుందా? ఏమి ఇక్కడ భోజనం ఎక్కడ చేసినారు, ఏం కథ, ఎక్కడ తినినరా, లేకపోతే ఇంట్లో వండుకున్నారా? ఆ? అన్నసత్రం అంటే చెప్పలేక అన్నసత్రం అని అంటుంది ఇక్కడైతే. ఎందుకంటే నరసింహస్వామి తిరునాళ్ళు వచ్చేసాలండి, అన్నసత్రాలు అయితే చాలా చక్కగా పెట్టి భోజనాలు అయితే జరుగుతుంటాయి. ఇంకా మనం అదే 4-5 రోజుల దాకా అయితే అసలు ఎక్కడైతే భోజనం అయితే వండాల్సిన అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడికైతే సత్రానికి అయితే వచ్చామండి. అన్న సత్రానికి అయితే చాలా మంచిగా అయితే భోజనాలు అయితే చేశారండి. ఇక్కడ మీకు ఇది చాలా మందికి అయితే తెలిసే ఉంటుంది. చూడండి, దీన్ని చాలా చాలా విధాలుగా అయితే పిలుస్తారు, కానీ మా సైడ్ ఏంటంటే బచ్చం అంటామండి మేము దీన్ని. చూడండి ఎలా ఉందో, చాలా మంచిగా అయితే ఉన్నాయండి ఈ వంటలు, చాలా టేస్టీ కూడా ఉన్నాయి.
పప్పు, రసం.
పప్పు, రసం, ఇంకా మజ్జిగ, ఇంకా ఇది చాలా మంచిగా చెప్తుంది చూడండి. ఇది మావాడే, మా చెల్లెలు కొడుకండి.
పప్పు, రసము, వడియాలు, కలర్ రైస్
కలర్ రైస్, చాలా మంచిగా అయితే చేశారండి ఇక్కడ మనకు.
మజ్జిగ.
ఫ్రెండ్స్, మా వాడు మా సుధాకర్ అయితే నువ్వు బాగా చెప్పు పెద్దమ్మ, చాలా చాలా రకాలు చాలా ఐటెంలు అయితే పెట్టారు మనకు ఇక్కడ అని అంటున్నాడు. అని నువ్వు చెప్పురా అంటే ఆహా నువ్వే చెప్పు పెద్దమ్మ అని అంటున్నాడు. మంచిగా అయితే చాలా మంచిగా అయితే చేశారండి వంటలు. నాకైతే చాలా బాగా నచ్చాయి. నాకనే కాదు, ఇక్కడికి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరైతే కమ్మగా తింటున్నారండి. చాలా బాగుంది వంట. చూడండి, ఇక్కడ మనం అహోబిలం మనం దేవుని దర్శనానికి వచ్చే మనకి ఇక్కడైతే ఇక్కడ ఇలాగైతే మన అన్నసత్రం కూడా జరుగుతుంది. చూడండి, చాలా మంచి విశ్వబ్రహ్మ అన్నసత్రం అండి. ఇక్కడ చాలా మంచిగా అయితే వండి పెట్టారు.
సరే.
చూడండి ఫ్రెండ్స్, మా అవ్వ అయితే మా కాడికి ముందే అయితే తిరునాళ్ళకి వచ్చిందండి. ఇక్కడికి వచ్చి ఇక్కడ అయితే కూర్చొనింది చూడండి. ఇక్కడ వచ్చేసి అన్ని టేటాలు, గాజులు చాలా ఉన్నాయండి. అందరూ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఒకసారి బొమ్మలు చూడండి.
నేను వచ్చి 5 ఏళ్ళు అవుతుంది, తిరుగుతూనే ఉండా.
అన్నీ మనకైతే పంచబడింది. 5 ఏళ్ళు అయిందంటే ఇక్కడికి వచ్చి, తిరునాళ్ళకి వచ్చి 5 ఏళ్ళ.
5 ఏళ్ళు అవుతుంది, తిరుగుతూనే ఉండా. ఒక్కరు కానీ ఒకరు ఆట లేదు, తిరుగుతూనే ఉండా.
చూడండి, మా కామెడీ అయితే బాగా చేస్తుందండి. కానీ మీకు కూడా అర్థమవుతుంది కామెడీ అంటే. తిరునాళ్ళకి ఎప్పుడు వచ్చావమ్మా నువ్వు అంటే, నేను వచ్చి 5 సంవత్సరాలు అయితే తిరునాళ్ళకి వచ్చారంటుంది.
5 ఏళ్ళు అవుతుంది, ఒకరు కానీ ఒకరు ఆట లేదు.
అవును, మనకి ఈరోజు అవ్వ అయితే చాలా సరదాగా, చాలా ఫన్నీ ఫన్నీగా, చాలా అంటే కామెడీతో ఈరోజు చాలా సంతోషంగా అయితే ఉంటాము. చూడండి, అవ్వ నాలుగు మంచి మాటలు మాట్లాడుతున్నారు మీతో. వినండి.
నాతో 9 మంది వచ్చాము, ముగ్గురు తప్పిపోయారు. మేము నలుగురు ఇక్కడే నిలబడిపోయాము. పోదామంటే ఎక్కడ పోదామంటే మనీ లేక ఇక్కడనే నిలబడిపోయాను. కానీ మా వాళ్ళు నన్నే చూసి కూడా తెలియనట్టు పోతున్నారు.
ఎందుకు డబ్బులు కావాలన్నా?
ఎందుకో నో నో I short.
ఓ గులాబులు అన్నీ మాకే గులాబీలు తీసుకోకూడదు మాకి.
ఇంకో జరా.
ఆ?
అట్ట పోయి
ఇవి బాగానే చూడు మే, తలకాయ పెట్టుకున్నట్టు. ఆ?
అట్ట పోయి జరా అంటున్నా.
దగ్గరికి పెట్టు.
కానీ.
మరి ఇక్కడ కమ్మలు తీసుకుమా.
అటు పెట్టి, అటు పెట్టి.
ఏంటమ్మా?
సరిపోతాయా?
తీసుకో, పెయింట్ వేసుకో.
అంటే దీనికి అర డజన్ వేసుకో, దానికి అర డజన్ వేసుకో, డజన్ వేసుకో కాదు.
అదే, డజన్ సరిపోతాయి.
హలో.
ఇంట్లో పెట్టుకో.
ఎంతంట? ఆ? 40.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అక్కకి నిజం చెప్పిందంట కంప్యూటర్ బొమ్మ. నేను కూడా వినాలని నాకు కోరిక.
20 అమ్మా. 100 మంది ఉంది, మాకేం ఊరికి రాదు కదా. ఆ పిల్లోడు అడిగితే పిల్లోని 10 రూపాయలు పెట్టిన, సన్న పిల్లోని. 20 రూపాయలు మా
గొడవ అవుతుంది ఫ్రెండ్స్, గొడవ అవుతుంది, గొడవ.
ఆడైనా ఒకరికొకరు అట్లా తీసుకో. ఎంతమంది తీసుకొని పెట్టుకోమ్మా అట్లా.
ఆయన 20 రూపాయలు అన్నాడు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారు అంటే, మేము 10 ఇస్తాము, మాకు జాతకం మాకు పెట్టండి అని అంటే వినకోకుండా అన్న 20 రూపాయలు ఇవ్వాల్సిందే అంటున్నారు.
20.
అది లేదమ్మా, పిల్లలకు పెట్టినా.
పెట్టక్క, అయిపోయింది.
అన్న డబ్బులు ఇస్తున్నాను.
చిన్నకు మళ్ళీ అడుగుతా.
ఎందుకు పెడతాం అక్క? పిల్లోడు చిన్న పిల్లోడు ఏడుస్తున్నాడు అంటే పెట్టినా నేను.
అంతే మరి.
పెద్దోళ్ళకి ఎందుకు పెడతాం?
ఏమన్నా నాకు కొంచెం కొరికిచ్చి అన్న, ఆమె జాతకం నాకు చెప్పు.
లేదులేమ్మా, ఎవరిది వాళ్ళకేలేమ్మా, ఎవరిది వాళ్ళకే చెప్పింది.
ఏమన్నా షాక్ పెడుతున్నట్ట అన్న, ఇదేం మాట్లాడడం లేదన్నా.
అట్లా నవ్వుతుంది వినాలి బాగా, ఏం చెప్తుందో.
ఆరే.
ఎంత బాయ్?
అయిపోయిందా?
ముగ్గురం పెట్టుకున్నా 30.
ఓరే, ఒకరు నా ఆరోగ్యం బాగుంటుందంట, నా మనసు కొండంట, అలాంటిదంట, చాలా మందికి అన్నదానం చేస్తానంట అని చెప్తుంది. రాత్రి అయితే చాలా మంచిగా అయితే తిరిగి ఇలాగైతే గాజులు బాగా చాలా మంచిగా అయితే వేయించుకున్నాము. ఇంకా పిల్లలకు వచ్చేసి అంటాడు, ఇది తెచ్చానమ్మా నేను. ఇద్దరు ఫ్రెండ్స్. కార్ అయితే ఇదైతే మామూలుగా అయితే 750, 800 దాకా చెప్పారండి. ఇంకా మా ఆయన ఉండి ఇంకా దీనికి 400కి అయితే అడిగాడు. మేము మా ఇంట్లో అయితే ఈయనకొక్కనికేనండి కొనిచ్చింది, ఎందుకంటే వాడు ఎక్కువ అల్లరి చేస్తున్నాడు కాబట్టి. ఇంకా మహి అంటవా, మహికి గాజులు, హ్యాండ్ బ్యాగ్ అవి అయితే తీసి ఇచ్చాము. ఇదేనండి మనం ఈ రోజుతో తీసిన వీడియో. మీకైతే చాలా బాగా మంచిగా అయితే నచ్చింది అనుకుంటున్నాను. Okay, bye friends.